హలో గైస్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanna Creative World. One more mini vlog అయితే మీ ముందుకు వచ్చేసాను. లాస్ట్ వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామని. సో ఆన్ the వేలో వచ్చేటప్పుడు శ్రీ రాజరాజేశ్వరి స్వామి వారి దేవస్థానానికి కూడా వెళ్ళామండి. ఇది వచ్చేసి వేములవాడలో ఉంది. చూసారా చుట్టూరు ప్లేస్ ఎంత విశాలంగా ఉందో అసలు. చాలా టెంపుల్స్లో ఏంటంటే బైక్ are car or any వెహికల్కి పార్కింగ్కి చాలా ఇబ్బంది పడాలి, ప్లేస్ అనేది ఉండదు. బట్ ఇక్కడ చూసారా ఎంత విశాలంగా ఉందో చుట్టూరు, అసలు అస్సలు ఇబ్బంది పడక్కర్లేకుండా టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. సో మేము కూడా అలాగే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. సో ఆ రోజు ఏమవుతుందంటే చాలా క్రౌడ్ ఉంది సండే అవడం వల్ల. మాకైతే చాలా టైం పట్టింది లైన్లో నుంచోవడానికి ఎలా. సో ఎంత లైన్లో నుంచున్నా ఏం జరిగినా సరే దర్శనం మాత్రం పీస్ఫుల్గా జరిగిందండి. ప్రతి టెంపుల్లో అసలు 2 సెకండ్స్ 3 సెకండ్స్ చూడనిచ్చి వెంటనే వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని చెప్పి మనల్ని పుష్ చేసేస్తూ ఉంటారు. బట్ ఇక్కడైతే అలా కాదండి, దర్శనం అయితే నెంబర్ 1 జరిగింది. ఎలా జరిగింది అనేది అయితే నెక్స్ట్ వీడియో చూసేయండి.